అమ్మా వర్షం పడేలా ఉందమ్మా. Hi guys, welcome to our channel Amma tho Nenu. అమ్మ మనసు ఎప్పుడూ ఆనందాన్ని కోరుకుంటుంది కదా. సో ఇవాళ అమ్మ లైఫ్లో ఒక బిగ్గెస్ట్ మెమరీ నాకు తెలిసింది, మీకు తెలియంది. అమ్మతో నేను అంటే అమ్మ లైఫ్లో జరిగే కొన్ని కొన్ని మెమరీస్ మీతో షేర్ చేసుకోవాలి కదా, మీకు కూడా తెలియాలి కదా. సో ఇవాళ అమ్మ తన లైఫ్లో ఒక బిగ్గెస్ట్ మెమరీ మీతో షేర్ చేసుకోబోతుంది. అమ్మ చెప్పు.
హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. సో ఈరోజు నేను షేర్ చేసుకోబోయే మెమరీ ఏంటంటే నా మ్యారేజ్. నా మ్యారేజ్ ఎలా జరిగింది, నా మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది, అసలు ఆ స్టోరీ ఏంటనేది నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. సో మాది వచ్చేసి లవ్ మ్యారేజ్, ఎంతో ఇష్టపడి చేసుకున్నాము. సో తను మా హస్బెండ్ పేరు మురళీవరప్రసాద్. తను మా రిలేటివ్సే అవుతారు, దూరపు చుట్టారు, మామయ్య వరుస అవుతారు. తను ఇష్టపడ్డారు ఫస్ట్ నన్ను చూడగానే నన్నే చేసుకోవాలని ఫిక్స్ అయ్యారు. వాళ్ళ మదర్కి కూడా చెప్పారు, అందరూ ఓకే. కాకపోతే కొంచెం మా ఫాదరు నా ఫ్యూచర్ గురించి, ఇంకా తండ్రి అంటే ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు కదా, వెల్ సెటిల్డ్ వాళ్ళకి ఇచ్చి చేస్తే బాగుంటుందని ఆయన ఆలోచన. ఆయన ఒక్కరే కొంచెం అబ్జెక్షన్ చేశారు. కానీ నేనేంటంటే తన మీద నమ్మకంతో, తనతో నేను హ్యాపీగా ఉండగలను అన్న నమ్మకంతో నేను వెళ్ళిపోయి చేసుకున్నాను. 2 years love story మాది. వెళ్ళిపోయి చేసుకున్నాను. ఖమ్మంలో వెంకటేశ్వర స్వామి గుళ్ళో మా పెళ్ళి చాలా గ్రాండ్గానే జరిగింది, మంచిగానే చేసుకున్నాము, అన్ని సాంప్రదాయ ప్రకారంగా అంతా చేసుకున్నాము. చాలా హ్యాపీగా కూడా ఉన్నాము ఉన్నన్ని రోజులు. సో తనే ఫస్ట్ నాకు ప్రపోజ్ చేశారు. తను ప్రపోజ్ చేసినప్పుడు నేను చాలా షాక్ అయ్యాను. సో నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంటారు, హైట్ 6 feet height ఉంటారు, చాలా బాగుంటారు. కానీ నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు. షాక్లో ఉండి 1 వీక్ నేను తనతో మాట్లాడలేదు. తర్వాత పిలిచి తను, నువ్వు ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, రోడ్డు మీద పోకిరిలాగా నేను నీకు ప్రపోజ్ చేయలేదు, నిన్ను చూడగానే నీతో మాట్లాడగానే నేను ఇష్టపడ్డాను, మా అమ్మకి చెప్పాను చేసుకుంటే తన్నే చేసుకుంటాను అని, మా అమ్మకు కూడా నువ్వంటే ఇష్టం. మా అత్తగారు ఏంటంటే మాకు అమ్మమ్మ అవుతారు. చిన్నప్పుడు అంతా ఆవిడతో మేము చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. తను మా డ్రెస్సెస్ అవన్నీ తనే కుట్టేవారు అనమాట. మిషన్ అమ్మమ్మ అనుకుంటే ఎక్కువ మా అత్తగారి దగ్గరికి వెళ్తుండే వాళ్ళం చిన్నప్పటి నుంచి. కానీ తను నేను మా హస్బెండ్ని నేను ఎప్పుడూ చూడలేదు అక్కడ, ఎందుకంటే తను విజయవాడలో ఉండేవాళ్ళంట. వాళ్ళ బ్రదర్ ఒక్కలే నాకు తెలుసు, చిన్న ఆయన ఒక్కడే నాకు తెలుసు. ఆ తర్వాత తెలిసింది వాళ్ళ అబ్బాయే తను అని చెప్పి. సో అట్లా మా లవ్ స్టోరీ స్టార్ట్ అయింది. 2 years love story నడిచింది. సో మా ఫాదర్ ఒక్కరు అబ్జెక్ట్ చేయడం వల్ల నేను కాదని వెళ్ళిపోవాల్సి వచ్చింది. తనతోటి వెళ్ళిపోయి చేసుకున్నాను. ఉన్న 5 years కూడా మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఇది నా మ్యారీడ్ లైఫ్, నా లవ్ స్టోరీ.
సో, అలా వెళ్ళిపోయిన తర్వాత మేము శ్రీశైలంలో ఉన్నాం. తనకక్కడ జాబ్ ఉండేది. అక్కడ స్కూల్‌లో ప్రిన్సిపల్‌గా చేసేవారు. అయితే ఆ తర్వాత 1 మంత్‌కి మా ఫాదర్ కాల్ చేశారు. నేనంటే చాలా ఇష్టం మా ఫాదర్‌కి కూడా. సో, 1 మంత్ తర్వాత కాల్ చేశారు. మళ్ళా అంతా నార్మల్ అయిపోయాము. వచ్చాము ఇంటికి, చాలా హ్యాపీగా ఉన్నాము. ఆ తర్వాత ఇంక అంతే. అలా హ్యాపీగానే ఉన్నాము. ఉన్న కొన్ని ఇయర్స్ కూడా చాలా హ్యాపీగా మా ఫాదర్, మా మదర్ అందరూ కూడా చక్కగా యాక్సెప్ట్ చేశారు మమ్మల్ని. సో, అట్లా హ్యాపీగానే గడిచింది అప్పుడున్న లైఫ్. సో, మ్యారేజ్ అయ్యి శ్రీశైలం వెళ్ళిన తర్వాత నేనక్కడ 3 మంత్స్ తర్వాత ప్రెగ్నెంట్ తోటున్నాను. ప్రెగ్నెంట్ తోటున్నప్పుడు డాక్టర్ బెడ్ రెస్ట్ అన్నప్పుడు మేము మా ఫాదర్ వాళ్ళు అప్పటికే పిలిచారు. నా ప్రెగ్నెన్సీ టైం లోపే పిలిచారు 1 మంత్‌కి. వచ్చాము. ఆ తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత బెడ్ రెస్ట్ అన్నారు. మళ్ళీ ఖమ్మంలో వచ్చున్నాము. తర్వాత మళ్ళీ వెళ్ళాను. ఇంకా డెలివరీ టైంకి నేను నైన్త్ మంత్‌కి సెవెంత్ మంత్‌కి నేను మళ్ళీ ఖమ్మం వచ్చేసాను. ఖమ్మం వచ్చేసిన తర్వాత ఇంకా తను కూడా ఏంటంటే అక్కడ లోన్‌లీగా ఉండి ఇంక అక్కడ వద్దులే మళ్ళీ మనం ఖమ్మం వచ్చేద్దామన్న ఆలోచనతోటి అక్కడి నుంచి తన 1 ఇయర్ అక్కడ జాబ్ చేసిన తర్వాత ఖమ్మం వచ్చేసారు. మా పాప పుట్టి బారసాల అవన్నీ అయ్యేసరికి తను కూడా ఖమ్మం వచ్చేసారు. ఖమ్మంలో రెంట్ తీసుకొని మా అత్తగారు వాళ్ళు మేమందరం ఉన్నాము. సో, పాపకి 4 ఇయర్స్ అప్పుడు మళ్ళీ నేను సెకండ్ టైమ్ ప్రెగ్నెన్సీ అనమాట. సో, చాలా అక్కడ ఎలా ఉండేదంటే శ్రీశైలంలో కూడా ఒక మంచిగా బిల్డింగ్స్ ఉండేవి. అపార్ట్మెంట్స్ లాగా ఉండేవి. పక్కనే కృష్ణా రివరు. మొత్తం చుట్టూ గుట్టలు, చాలా ప్లెజెంట్ వాతావరణం ఉండేదన్నమాట. చాలా హ్యాపీగా ఉండేది అక్కడ కూడా. సో, ఖమ్మం వచ్చేసిన తర్వాత కూడా మేము మదర్ వాళ్ళకి దగ్గరలోనే ఉన్నాం. పాప, నేను, అత్తయ్య, తను నలుగురం ఉండేవాళ్ళం. చాలా హ్యాపీ లైఫ్ అనమాట. సో, సెకండ్ టైం ప్రెగ్నెన్సీ అప్పుడు ఇంకా నాకు హెల్త్ ఇష్యూస్ ఏం లేవు. నార్మల్‌గానే ఉన్నాను. బెడ్ రెస్ట్ అవన్నీ ఏం లేవు. సో, పాప పుట్టిన తర్వాత 1 మంత్‌కి 1 మంత్ 2 డేస్‌కి తను సడెన్‌గా స్కూల్‌లో జాబ్ చేసేవారు తను. ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ లెక్చరర్ అనమాట. అప్పటికి 2 డేస్ నుంచి హెడేక్ అంటున్నారు. కానీ చూపించుకుంటున్నారు. ఏం లేదు, ప్రాబ్లమ్ ఏం లేదు. ఆ రోజు ఎంఆర్ఐ స్కాన్ ఒకటి తీయించాలని చెప్పి అని అనుకున్నారు. యాక్చువల్‌గా ఈవినింగ్ అత్తయ్యని తీసుకొని డాక్టర్ దగ్గర చూపించుకొని నా దగ్గరకొచ్చి పాపని నన్ను చూడాలని అనుకున్నారు. సో, ఇంకంతే ఆ రోజు స్కూల్‌లో సడెన్‌గా పడిపోయారు. కోమాలోకెళ్ళిపోయారనమాట. చిన్న పాప పుట్టిన 2 డేస్, 1 మంత్ 2 డేస్‌కి, 1 మంత్‌కి. సో, 3 డేస్ కోమాలో ఉన్నారు. ఆ తర్వాత ఫోర్త్ డే తను ఇట్లా బ్రెయిన్ స్ట్రోక్ తోటి చనిపోవడం జరిగింది. కానీ ఆ గడిచిన 5 ఇయర్స్ కూడా ఏంటంటే అన్ని స్వీట్ మెమరీస్ అనమాట. కోపం అసలు ఉండేది కాదు. చాలా మంచి మనిషి. అండ్ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం పాపతోటి. అత్తయ్య కూడా చాలా మంచిగా చూసుకునేవారు మమ్మల్ని. చాలా సరదాగా జోకులేసుకుంటూ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. ఇంకా ఆ ఇన్సిడెంట్ అనుకోకుండా సడెన్‌గా అలా జరిగిపోయింది. అంతకు ముందంతా ఎన్ని స్వీట్ మెమరీస్ ఉన్నాయో ఇదొక్కటి మాత్రం ఎప్పటికీ కోలుకోలేని దెబ్బలాగా మాత్రం జరిగింది. ఇది బిఫోర్ నా మ్యారేజ్, ఆఫ్టర్ నా మ్యారేజ్ లైఫ్ ఇలా జరిగిందనమాట.
ఆ తర్వాత పాప 5 ఇయర్స్‌కి చనిపోవడం, ఇంక నేను పాప హైదరాబాద్ వచ్చేయడం, స్ట్రగుల్ అవ్వడం, ఇంకా అదంతా మీకు తెలిసిందే, చెప్పాను ఆల్రెడీ. ఇది లైఫ్. సో, అప్పుడు మాత్రం అన్నీ స్వీట్ మెమరీసే ఉన్నాయి తనతోటి ఉన్నవన్నీ గూడా. చాలా మిస్ అవుతాం తన్ని మాత్రం. చాలా ఇష్టపడి చేసుకున్నారు నన్ను. నేనంటే చాలా ఇష్టం తనకి. ఎంతో ప్రాణంగా చూసుకునేవారు. ఎప్పుడు ఒక మాట అన్నది గానీ ఎప్పుడు లేదు, కోపం అనేది అసలు రాదు. చాలా ప్రశాంతమైన మనిషి అన్నమాట. మనిషి ఎంత అందంగా ఉంటారో ఆ మనసు కూడా అంత స్వచ్ఛంగా ఉంటుంది. We miss him a lot. Same ఆ పోలికలే మా పాపకు కూడా వచ్చాయి. డిట్టో వాళ్ళ ఫాదర్ లాగే ఉంటది. హైటు, పర్సనాలిటీ, మాట్లాడడం, హెల్పింగ్ నేచరు, తినడం, నడవడం, మధ్య మధ్యలో అటెళ్తూ ఇటెళ్తూ మనుషుల్ని గెలకడం, ఇవన్నీ కూడా నాకు కళ్ళ ముందు ఆయనే కనిపిస్తారు. దాన్ని చూస్తే ఒక్క ఫేస్ మాత్రం నాలాగా ఉంటుందని అందరూ అంటారు కానీ సేమ్ అన్నమాట డిట్టో. ఇక వాళ్ళ ఆయన నేను ఇంట్లో రెగ్యులర్గా చూస్తుంటా కదా, తినే విధానం కానీ మంచి ఫుడీ వాళ్ళ ఫాదర్ లాగానే అసలు మంచిగా చేసి పెడితే చక్కగా తింటుంది. సేమ్ ఇక డిట్టో ఇంకా వాళ్ళ ఫాదరే, దానిలోనే చూసుకుంటాం.
చాలా మంది కూడా అదే అంటారు మా రిలేటివ్స్. మీ నాన్నలానే ఉన్నావే, మీ నాన్నలానే ఉన్నావు. అంటే డ్యాడీని చూసిన వాళ్ళకి తెలుస్తదనమాట. నా పోలికల్లో కూడా డ్యాడీ చాలా కనిపిస్తారు. సో, డ్యాడీని చూసిన వాళ్ళకి తెలుస్తది. అంటే అవును నిజమే ఇది, దీన్ని అసలు సేమ్ మురళిలానే ఉన్నది కదనే, అంతే హైటు, అంతే పర్సనాలిటీ. నాకు ఎందుకో దీన్ని చూస్తే మురళియే గుర్తొస్తున్నాడు అని చెప్పేసి చాలామంది రిలేటివ్స్ అంటుంటే వాళ్ళు మమ్మల్ని, నన్ను చూసి బేసిక్‌గా. నాకసలు ఒక ఫాదర్ అంటే ఏంది? ఒక అమ్మాయికి ఒక ఫాదర్ ఏ టైంలో నీడుంటారు? అనేది అసలు చిన్నప్పుడు అసలు నాకేం తెలీదు కదా! అసలు ఎవరికైనా నాన్న అంటే నాన్న అంతే. ఒక ఏజ్ వచ్చిన తర్వాతనే అసలు డ్యాడీ అవసరం మనకి ఒక ప్రొటెక్షన్ కోసం. ఏ విషయంలో అయినా డ్యాడీ అనేవాడు ఉండాలి ఆ పర్సన్ అని చెప్పేసి అది తెలియని ఏజ్‌లో ఉన్నారు. కావాలి అసలు నీడున్న ఏజ్‌లో డ్యాడీ లేరు. చాలా అంటే చాలా మిస్ అవుతాను నేను. కాపోతే నా అదృష్టం ఏంటంటే డ్యాడీ ప్లేస్‌లో తాతయ్య చూసుకునేవారు. తాతయ్య ఉన్నన్ని రోజులు. తాతయ్య పోయాక ఇంక అసలు ఒక బ్యాక్ బోన్ విరిగిపోయినట్టు అయింది. సో, పర్లేదు మిస్ అవుతాం. కానీ ఇంకా మనం ఏం చేయలేం కదా! అమ్మకి నేను, నాకు అమ్మ. అమ్మకి నేనే ఫాదరు, నాకు అమ్మనే ఫాదరు.
ఇప్పుడు నేను ఏడుస్తా, ఏడవకు.
ఏడోకే, ఎందుకు చెప్పు? రేపు పొద్దున్న నాకే పుడతాడు మా నాన్న. ఏడోకే, ఏం కాదు, ఏడోకే ఏడోకే ఏడోకే. ఇన్ని ఇయర్స్ ఉన్నావు ఆయన లేకుండా, అట్లా మెమరీస్ అంతే ఒక్కొక్కసారి.
ఓకే అండి. Thank you so much. నా మనసులో ఇన్ని సంవత్సరాలు ఉన్నవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా షేర్ చేసుకుంటున్నాను. నాకు కూడా కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. Thank you so much.